ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఇతరుల్ని క్షమిస్తూ ఉన్నామా? ఇతరుల పట్ల క్షమాగుణము కలిగి మనం జీవిస్తున్నామా? ఆ యేసుక్రీస్తు ప్రభుల వారైతే మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎలాంటి చెడ్డ కార్యములు చేసినా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక క్షమించమని ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు కోరుకుంటున్నాడు. ఆ రీతిగానే మనము కూడా ఇతరుల పట్ల క్షమించేటువంటి గుణము మనకు ఉండాలి. అప్పుడే ఆ దేవుణ్ణి ప్రేమించిన వారం అవుతాం. అప్పుడే నిజమైనటువంటి క్రైస్తవులం అవుతాం. కనుక ఇక నుంచైనా ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా, చిన్న చిన్న పొరపాటులు చేసినా ఇతరుల్ని క్షమించేటువంటి గుణము కలిగి మనం జీవించాలి. అప్పుడే ఆ పరలోక రాజ్యంలో చేరేటువంటి వారసత్వం కూడా మనకు వస్తుంది. గనుక ఇక నుంచి మనము ఇతరుల్ని క్షమించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడేందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉన్నారో వారందరి జీవితాల్లో తండ్రి అయ్యా క్షమించేటువంటి గుణం కలిగి జీవించుట కృప చూపించమని. అయ్యా, చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు, చిన్న చిన్న సమస్యలు జరిగి ఉండొచ్చు ప్రభా. అయ్యా, ఈ క్షమా గుణము లేకుండా కుటుంబాలు ఎన్నో నాశనం అయిపోతున్నాయి ప్రభా. సంఘాల మధ్య తండ్రి వివాదాలు కలుగుతున్నాయి ప్రభా. కనుక ఇక నుంచైనా అయా ఈ వాక్యాన్ని విన్నటువంటి వారు ఇతరులను క్షమించేటువంటి గుణము కలిగి జీవించుటకు మీ యొక్క ప్రేమ, శాంతి, సమాధానం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్.